హలో అండి, ఈరోజు రొయ్యల వేపుడు చేశారు. ఎలా చేశారు చూద్దాం రండి. ఈ విధంగా ఫస్ట్ రొయ్యలు బాగా వాష్ చేసుకోవాలి, తీసేయాలి. తోక నల్లగా ఉంటుంది, అవంతా తీసి నీట్గా కడుక్కునేయాలి. కడిగేసి ఉప్పు పసుపు వేసి బాగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కరివేపాకు, ప్రాన్స్ వేసేసి కొద్దిగా జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, మన ఆప్షన్ లేదు. తెల్లగడ్డలు వేసుకొని ఇట్లా వేయించుకోవచ్చు. ప్రాన్స్ కూడా అందులో వేసేసి కొద్దిగా ఆనియన్ పేస్ట్ వేసి పచ్చిమిరపకాయలు రెండు వేసుకోవచ్చు. ఆనియన్ పేస్ట్ వేసి చేసుకొని అది కూడా వేసి ఈ విధంగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు పొడి, రెడ్ చిల్లీ పౌడర్ అంతా వేసి బాగా వేయించుకునేసి కొద్దిగా గరం మసాలా మా ఇంట్లో చేస్తారు, ఆ మసాలా కొద్దిగా వేశారు. పాలు పాలు పోసి ఈ విధంగా వేయించుతారు. బాగా నీళ్ళంతా డ్రై అయిపోవాలండి. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలా. బాగా వేయించుకోవాలి. ఇలా కొత్తిమీర సన్నగా కొత్తిమీర తరిగేసి కొత్తిమీర వేసి వేయించేశారు. ఈ విధంగా లాస్ట్లో వేసి దించినామంటే స్మెల్ ఉంటుంది, కానీ కొంచెం పచ్చిగా ఉంటుంది కదా. ఇట్లా వేయించేస్తే బాగా దిగిపోతుంది, తినేదానికి బాగుంటుంది కమ్మగాని. ఇలా ఈ విధంగా చేశారు. మనమైతే లాస్ట్లో వేసి దించుతారు కదా, అలా కాకుండా ఈ విధంగా బాగా వేయించేసారు చూడండి. ఆ మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. ఎలా ఉందో చూడండి. రొయ్యల ఫ్రై బాగుందా? మీరు కూడా చేసి చెప్పండి ఎలా ఉంది అని.